అందరికీ నమస్కారాలు. స్త్రీని దక్కించుకునే సర్వస్వాధీన మంత్రం ఏకవచనం స్త్రీ పురుష వశీకరణం అమ్మ. మీ నుంచి విడిపోయి మిమ్మల్ని బాధ పెట్టి శోభన పడే వాళ్ళు మళ్ళీ తిరిగి మీ జీవితంలో రావాలనుకుంటే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. సమస్యని ఏక నివారణము, సంహరణము, పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రము కన్విష్టము. మీ నుంచి వేరు అయిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మీ దగ్గర రాకుండా మిమ్మల్ని పట్టించుకోకుండా స్త్రీ అయినా పురుషులైనా భార్యాభర్తలైనా కోపాలు ద్వేషాలు ఉన్నా కూడా వెళ్ళిపోయి ఇబ్బంది పడుతుంటే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. సమస్య ఏమిటో చెప్పండి ఫస్ట్. ఆ సమస్యను లేకుండా చేసి చూపేయడం జరుగుతుంది. సర్వస్వాధీన మంత్రం ఏకవచనం పరిపూర్ణం సర్వేక వారణం మంగళధారణం కన్విష్ట ప్రయోగము.